హాయ్ అండి, అందరికి నమస్తే.
హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు అరటికాయ కూర ఎలా చేస్తుందో చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ అరటికాయలు కూడా ఇది కూర తినడం వల్ల ప్రోటీన్స్ ఉంటుంది. రోజు మా వారైతే బెండకాయ, దొండకాయ ఏం చేస్తాడు, టమాటా, దోసకాయ, ఆలుగడ్డ, అవే రివర్స్ రొటీన్ రోజు.
ఆలుగడ్డలు, గోకరకాయ.
ఈరోజు నిన్న ఒక ఆమె ఇలా మంగళతండ ఇలా రూరల్ విలేజ్ ఆమె తీసుకొచ్చింది. కొన్న 3 30 రూపాయల, 35 రూపాయలు, 35 రూపాయలు.
30 రూపాయలు మూడు.
నేను చేస్తా చూడండి, బాగుంటుంది.
అంటే అరటికాయలో పిండి పదార్థం అండి ఉంటుంది కాబట్టి మనిషికి అవసరం. అప్పుడప్పుడు అన్ని కూరగాయలతో పాటు ఇవి కూడా తినాలి.
నాలుగంత తేవుగా నువ్వు అక్కడి నుంచి ఎప్పుడు మార్కెట్లో నుంచి.
అరటికాయలు నువ్వు చెప్తే తీసుకున్నా మిత్రమా,
అబ్బా ఒకటన్నా తేవా, ఎప్పుడన్నా తేవు, తేవాలి.
ఈసారి తీసుకొస్తున్నా, చెప్పాలి కానీ నేను.
అలా క్లీన్ చేసుకోవాలండి ముందుగా, ఎందుకంటే పైన అదంతా జిడ్డు ఉంటుంది కదా, అవి క్లీన్ చేయాలి. ఇప్పుడు అట్టి పైన ఉన్న క్లీన్స్ లైన్ తొక్క అలా కాదు, 3 ఘాట్లు పెట్టుకో, ఇలా ఇలా ఘాట్లు పెట్టుకో. అట్లా మూడు ఘాట్లు పెట్టుకుంటే ఏ తొక్క ఆ తొక్క కూడా వస్తుంది. ముందు వెనక కోసే తీసేయి, వెనక తీసేయి, వస్తుందాం చూద్దాం. అంత తీకు, అంత వేస్ట్ పోదు ఎప్పుడైనా. కొన్న కాయలు చెట్టు కాయలు. అలా చూడండి, ఇందులో ఎండు కొబ్బరి, కారం, ఉప్పు వేసుకొని పట్టుకోవాలి. దీని ముందు ఎండు కొబ్బరి పట్టుకుంటా, ఎందుకంటే కారం వేసుకున్నాను. కారం మీకు కొబ్బరి పట్టినాక కారం, సాల్టు. ముందుగా కళాయి పెట్టుకోవాలి. ఆల్రెడీ కళాయి ఆన్ చేసిన.
కొంచెం నూనె,
కొంచెం నూనె, ఎందుకంటే కొంచెం పులుసు కాదు కదా,
కొంచెం ఫ్రైకి కాబట్టి నూనె బాగానే పడుతుంది.
ఆవాలు, సాయమైన పప్పు, తర్వాత మంచెనపప్పు, జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు బాగా కోసుకోవాలి.
కొంచెం మన కరివేపాకు, దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. అందులో ఆల్రెడీ ఇంత సాల్ట్ మధ్య
త్వరగా మగ్గడానికి కొంచెమే.
త్వరగా కొంచెం అది పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాన్ని మగ్గనివ్వాలి. కత్తిని పైకి పైకి లేపాలి ఎప్పుడైనా. చూడండి, ఇగో అరటికాయ ముక్కలు ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో తీసేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఉప్పు నీళ్ళు లేకపోతే నలుపు తిరుగుతాయి. మనం కోసేటప్పుడు పొట్టు తీసినాక కూడా కాయని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి, లేకపోతే నలుపు తిరుగుద్ది. ఆలుగడ్డలాగా,
వంకాయ లాగా.
వంకాయ ఆలుగడ్డ కూడా నలుపు తిరుగుద్ది. కారం వేసినాం కదా, ఇప్పుడే దాల్చిన చెక్క, లవంగా,
ధనియాలు, యాలకులు.
ధనియాలు, యాలకులు ఇది సరిగ్గా మిరపలేదు.
ఏం కాదు.
ఇది వేసుకున్నాం కదా, మంచి స్మెల్ అది. వాటి కూర కలపాలి.
ఫ్లేవర్. దీంట్లోకి చారు చేసుకోండి, బాగుంటుంది.
అంటే సాల్ట్ ఇందాక కారంలో వేసిన మరింత, అందుకే ఇప్పుడు సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేయలేదు కదా అని అనుకోవచ్చు. సాల్ట్
ఇందాక ఫస్ట్ ఈ కొబ్బరి దాంట్లో సాల్ట్ చాలా వేసింది, కారం వేసింది.
కొబ్బరి.
సో ఇప్పుడు స్కిప్ చేసింది.
ఇందులో ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేసినాం ఏంటంటే దానివల్ల చాలు. ఇంతే క్లోజ్.
Thank you, bye.